నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మనము శ్రీ విశ్వావసునామ ఉగాది ఫలితాల్లో భాగంగా సింహరాశి వరకు గత వీడియోలో చెప్పుకున్నాం. ఈ వీడియోలో కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఉగాది రోజు గ్రహస్థితి, అలాగే ఈ సంవత్సరం గ్రహ సంచారం ఏ విధంగా ఉన్నది, మనకి ఎప్పుడెప్పుడు మేజర్ ప్లానెట్స్ అనేవి ఎప్పుడు మారుతున్నాయి అనే అంశాన్ని మనం పరిగణలోకి తీసుకుని తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఉగాది రోజు మనకి గ్రహస్థితి పరిశీలించుకున్నట్టయితే వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, అలాగే కన్యలో కేతువు, తక్కిన ఆరు గ్రహాలు కూడా మనకి మీనంలో సంచారం జరుగుతోంది. రవి, చంద్ర, రాహువు, శుక్రుడు, బుధుడు వక్రించి శని సంచారం కూడా శని కుంభం నుంచి మీనంలోనికి సంచారం అనేది జరగటం అనేది జరుగుతోంది. ఇది ఉగాది నాటి గ్రహస్థితి. అలాగే మేజర్ ప్లానెట్స్ మనకి ఎప్పుడు చేంజ్ అవుతున్నాయి, వాటి వాటి సంచారం అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురు సంచారం మే పదిహేను నుంచి వృషభం నుంచి మిథున సంచారము, అలాగే సరస్వతీ నదికి కూడా పుష్కరాలు అనేవి రావటం అనేది జరుగుతోంది. అలాగే శని మార్చి ముప్పై ఉగాది రోజే మనకి మారటం అనేది రెండున్నర సంవత్సరాలు దాదాపుగా రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకు కూడా ఇక్కడే సంచారం వక్రించినా కూడా. అలాగే రాహుకేతువులు మే పద్దెనిమిదో తారీఖు నుంచి రాహు కుంభంలోనికి, కేతు సింహంలోనికి సంచారం అనేది జరుగుతూ ఉన్నది. రాహుకేతువులకి ఎప్పుడూ కూడా వక్రంలోనే ఉంటారు కాబట్టి వీరికి రుజుమార్గం అనేది లేదు, వీరు వక్ర సంచారమే చేస్తూ ఉంటారు. తక్కిన శని గురువు అప్పుడప్పుడు వక్రిస్తూ ఉంటారు. గురువు కూడా మనకి నా అక్టోబర్ నవంబర్ మాసాల్లో అతిచారం వల్ల కర్కాటకానికి వచ్చి మళ్ళీ మిథున వక్రించి మిథున సంచారమే జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఈ గ్రహ సంచారము స్థితిగతుల్ని ఆధారంగా చేసుకుని కన్యారాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం. ముందుగా అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. కన్యారాశి వారికి చూసుకున్నట్టయితే ఇక్కడ ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వారు, హస్త నాలుగు పాదాల వారు, చిత్త ఒకటి రెండు పాదాల వారు ఇక్కడ కన్యారాశిలోకి వస్తారు. వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఇక్కడ వీరికి చూసుకున్నట్టయితే ఆదాయ వ్యయాలు చూసుకున్నట్టయితే అత్యంత యోగవంతంగా ఉన్నాయి అని మనం చెప్పవచ్చు. అన్ని రాశులు మనం పరిశీలించుకున్నట్టయితే పన్నెండు రాశుల్లోకి తులారాశి వీరికే అత్యంత యోగవంతంగా, అంటే ఆదాయ వ్యయాలు మనకి గోచరిస్తున్నాయి. కానీ మనం ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని తీసుకున్నట్టయితే వృషభ రాశి వారు, సింహరాశి వారు, అలాగే తులారాశి వారు, ధనస్సు, కుంభరాశి వారికే అత్యంత యోగవంతంగా ఉంటాయి. అన్ని పనులు కలిసి వస్తాయి. గురుబలము, శనిబలము, రాహుకేతువులు ఇవన్నీ సంచారాలు కూడా వీరికి అనుకూలంగా ఉన్నాయి అని మనం చెప్పవచ్చు. సరే, ఇప్పుడు మనం వీరికి తీసుకున్నట్టయితే కన్యారాశి వారికి కూడా మిశ్రమ ఫలితాలే మనకి సూచిస్తున్నాయి, గోచరిస్తున్నాయి. కానీ కొత్త ఆదాయ మార్గాలు అనేవి వీరు అన్వేషిస్తారు. ధనాన్ని వీరు సంపాదిస్తారు, నిల్వ చేస్తారు. ఉద్యోగంలో పదోన్నతి అనేది సాధిస్తారు. వ్యాపారులకు మంచిది. విద్యారంగం వారికి విజయాలు అనేవి సాధిస్తారు. విద్యలో ఉన్నవారు నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆరోగ్యం కొంత కుదుట పడుతుంది అని మనం చెప్పవచ్చు. ప్రారంభించిన పనులు కూడా కొంత నెమ్మది మీరట నెమ్మదిగా సాగినప్పటికీ అవి వీరికి అనుకూలంగా మారతాయి అని మనం చెప్పవచ్చు. సప్తమ శని దృష్టి, ఆరు గ్రహాలు ఉగాది ఫలితాలు మనకి చూసుకున్నట్టయితే షష్టగ్రహ కూటమి, ఆరు గ్రహాలు కూడా కన్యారాశినే వీరిని సూచి చూస్తున్నాయి. ఒక నెల రోజుల్లో వీరంతా సర్దుకుని శని భగవానుడు ఒక్కడే అక్కడ ఉండటం జరుగుతుంది. అలాగే దశమ గురు సంచారం, గురుబలం కూడా కొంత వీరికి తగ్గుతోంది. కాబట్టి వృత్తి వ్యాపారాల్లో వీరు చాకచక్యంగా అన్నీ చక్కదిద్దుకుంటూ వస్తారు. కుటుంబంలో పరస్పర ప్రేమ ఆప్యాయతలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మరింత బాగుంటుంది. బ్యాంకింగ్, ఫైనాన్స్, షేర్స్ రంగాల్లో ఉన్నవారికి అధిక ఆదాయం అనేది సూచిస్తున్నది. వ్యవసాయదారులకు అంతా కూడా బాగుంటుంది. వివాహాలు ఆయా కావాల్సిన వారికి అయ్యే అవకాశం కనబడుతోంది. వీరు ఇల్లు మారటం కానివ్వండి, లేదా కొత్త ఇల్లు కొనుక్కునే అవకాశం కూడా కనబడుతున్నది. సంతానం గురించి కాస్త మనోచింతన అయితే వీరికి కనబడుతోంది. దీర్ఘకాలిక పెట్టుబడులకి ఇది మంచి సమయము అని మనం చెప్పవచ్చు. విదేశీ వాణిజ్యానికి కూడా అవకాశం, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసుకునే వారికి అత్యంత యోగవంతంగా ఉంటుంది. అక్కడి నుంచి వీరు ఏమన్నా ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకున్నా, లేదు ఇక్కడివి అక్కడికి ఎక్స్పోర్ట్ చేసినా కూడా వీరికి బాగుంటుంది. అక్కడి నుంచి అక్కడ ఉన్నవారు వీరికి సహాయ సహకారాలు అందిస్తారు అని మనం చెప్పవచ్చు. రాహుకేతువుల సంచారం కొంత అనుకూలంగానే ఉంది. రాబోయే సమస్యలనైతే తగ్గిస్తుంది. ఆరోగ్యం జాగ్రత్త, కొంత ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం అనేది కనబడుతోంది. జ్వరము, తలనొప్పి అంటే ఏదో మామూలు తలనొప్పిలే అని మనం కొంత నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఇలాంటి నెగ్లెక్ట్ అనేది చేయకూడదు. కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల ఇబ్బందులు వెళ్ళే అవకాశం అయితే కనబడుతోంది. వ్యక్తిగత జాతకం అనేది వ్యక్తిగత జాతకం పరిశీలించుకుని వారి వారి దశాంతర దశలకి తగిన పరిహారాలు చేసుకోవటం మంచిది. కోర్టు వ్యవహారాల్లో లాభము, తీర్థయాత్రలకు వెళ్తారు. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది, సంపద పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్, వ్యాపారాల్లో లాభాలు అన్నింటా చూసుకున్నట్టయితే కొంత అనుకూలంగానే దశమ శని చేసే వృత్తి ఉద్యోగాల్లో కొంత అనుకూలతలు తగ్గినప్పటికీ అంతా కూడా మధ్యలో కాస్త అప్స్ అండ్ డౌన్ వచ్చినప్పటికీ కూడా ఏ తర్వాత వీరికి చూసుకున్నప్పటికీ పర్వాలేదు, బాగానే ఉంది. కొంత పనులు చిన్నగా జరిగినప్పటికీ జాప్యం ఉన్నప్పటికీ కూడా నెరవేరుతాయి అని మనం చెప్పవచ్చు. గణపతి ఆరాధన, దుర్గా ఆరాధన వీరికి చెప్పదగ్గ సూచన. కాబట్టి నెలకి ఒకసారి అయినా సరే వీరు చేసుకోవటం అనేది మంచిది. రాహుకేతువులకి పరిహారంగా మినుములు, ఉలవలు దానం ఇచ్చుకోవటము, అలాగే దుర్గా అమ్మవారిని, గణపతిని పూజించుకోవటము అనేది కూడా వీరికి మంచిది. వీరికి కలిసి వచ్చే సంఖ్య ఐదు, అలాగే రంగు పచ్చ, గ్రీన్ కలర్ ధరించటం లేదా ఒక క్లాత్ అన్న వీరి దగ్గర పెట్టుకోవటం అనేది మంచిది. అలాగే ఎమరాల్డ్ జాతి పచ్చ వీరికి రాశ్యాధిపతి కాబట్టి దాన్ని ధరించినట్టయితే వీరికి మంచి జరుగుతుంది. అలాగే వీరి నక్షత్రాన్ని బట్టి, వారికి నడిచే మహర్దశని బట్టి కూడా రత్నధారణ అనేది చేయొచ్చు. లగ్న పంచమ భాగ్యాధిపతులను బట్టి కూడా చేసుకోవచ్చు. కాబట్టి దాన్ని బట్టి వివరంగా వారి వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకుని వారికి తగ్గట్టుగా వారు రత్నధారణ, అలాగే ప్రస్తుతానికి గోచారం మనం చెప్పడం అనేది జరుగుతోంది. అలాగే వారికి నడిచే మహర్దశ, ఆ మహర్దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు, వాటికి ఏ ఆధిపత్యాలు వచ్చాయి, దాన్ని బట్టి కూడా పరిహారం చేసుకున్నట్టయితే వారికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. అలాగే మనం శని సంచారం గురించి చెప్పడం జరిగింది. గురు సంచారం, రాహుకేతువుల సంచారం, షష్టగ్రహ సంచారం, ఈ విషయాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చెప్పటం అనేది జరుగుతోంది. ఈ ఉగాది ఫలితాల తరువాత మనం మళ్ళీ నవగ్రహాల యొక్క దశాంతర్దశల గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.